మీరు చూస్తున్నారు S8 news.
నమస్తే, welcome to S8 news. Chilamathur మండలం కేంద్రంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారి ఆదేశాల మేరకు స్వతంత్ర సమరయోధుడు వడ్డెర జాతి ఆణిముత్యం వడ్డెర ఓబన్న గారి జయంతి వేడుకలు సందర్భంగా మండల కన్వీనర్ రంగారెడ్డి, రాష్ట్ర SC corporation director bakery Gangadhar గారి ఆధ్వర్యంలో చిలమత్తూరు అంబేద్కర్ విగ్రహం నుండి బస్టాండ్ వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు విగ్రహం వరకు భారీ ఎత్తున ఊరేగింపుగా వెళ్లి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, వడ్డెర నాయకులు, కూటమి కార్యకర్తలు, ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
వడ్డెర సోదరి సోదరీమణులకు తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వడ్డెర ఓబన్న విగ్రహ ఆవిష్కరణకి ఏవైతే ఏర్పాటు చేశామో స్థలంలో, ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి నా వంతుగా 50,116 రూపాయలు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా స్థల సేకరణలో కానీ, భవన నిర్మాణంలో కానీ అవసరమైన సహాయ సహకారాలను అందిస్తూ
ఈ గ్రామ పంచాయతీ మండల ప్రజలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వడ్డె ఓబన్న గారు 1807 జనవరి 11వ తేదీన జన్మించి, అంటే మనకు స్వాతంత్రం రాకమునుపే మన స్వాతంత్ర పోరాటంలో పోరాడి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వారికి సహచరుడిగా మరియు సర్వసంఘ అధ్యక్షుడిగా ఉంటూ మన స్వాతంత్ర పోరాటం కాకుండా ముందే స్వాతంత్ర పోరాట యోధుడిగా ఇది మన ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వారి ఆధ్వర్యంలో ఉన్నప్పుడు బ్రిటిష్ వారితో పోరాడి 1847 సంవత్సరంలో ఒక యుద్ధంలో ఆయన వీరమరణం పొందారు.
అటువంటిది ఈరోజు మన ప్రభుత్వము ప్రత్యేకంగా గుర్తించి అధికారికంగా ఆ వడ్డె ఓబన్న గారి ఉత్సవాలు చేయాలని ఆదేశాలు ఇచ్చి ఈ ప్రోగ్రామ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అందువలన ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పుర ప్రముఖులకు మర్యాద చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈనాటి సమావేశంకు వచ్చిన నాయకులకు, ప్రజానీకానికి నా నమస్కారము. 1807 జనవరి 11న ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్వగ్రామంలో రేనాటి హనుమంత వడ్డే ఓబన్న గారు జన్మించినారు. నరసింహారెడ్డి సహచరునిగా స్వాతంత్రోద్యమంలో కూడా పాల్గొన్నాడు. 1946లో బ్రిటిష్ వారికి మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సహచరులకు జరిగిన యుద్ధంలో ఈయన వీరమరణం పొందినాడు.
అయ్యప్పన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, స్థానిక ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ రంగారెడ్డి గారికి, ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్, అదేవిధంగా స్నేహితులు బాలాజీ గారికి, నందీష్ గారికి, సుబ్బారెడ్డి గారికి, శ్రీదేవి గారికి మరియు పార్టీ నాయకులు, నా యొక్క మనకు వెనుకబడిన వర్గాల్లో జన్మించి ఎంతో పట్టుదలగా, ధైర్యంగా బ్రిటిష్ వారితో పోరాడి అసువులు బాసిన
ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరీ శంకరన్న గారిని వేదిక
వడ్డే ఓబన్న గారికి మనం అందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని మనం మెలగాల్సిన అవసరం ఉంది సమాజంలో.
కొంచెం వెనక్కుండు రాజు, కొంచెం. జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి పీడిఓ సార్ గారికి మరియు నాతోటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరియు చిలమత్తూరు మండల వడ్డెర సోదరులందరికీ నా అభినందనలు. ముఖ్యంగా వడ్డే ఓబన్న అంటే మనకి రెండు మూడు సార్లు వరకు తెలియదు మనకి. ఈ 3-4 సంవత్సరాల్లో ఓబన్న గురించి మనకు తెలుస్తుంది. ఇప్పుడు కొద్దిగా బుక్లో చదువుతుంటే ఓబన్న విషయం తెలుస్తుంది. ఆయన స్వాతంత్ర సమరయోధుల్లో ఒకడుగా మనం గుర్తించాలి. చనిపోయిన ఏ వ్యక్తి అయినా కానీ చిన్న వయసులో చనిపోయినాడంటే అతను చాలా పట్టుదలగా ధైర్యశాలి అయి ఉంటాడు. ఉదాహరణకు మన సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వ్యక్తులు ఎంతో మంది చిన్న చిన్న వయసులో చనిపోయారు. కానీ ఓబన్న కూడా చూస్తే 39 సంవత్సరాలు అసువులు బాసినారంటే చాలా బాధాకరము. ఆయన నమ్మిన బంటుగా ఉంటూ సుబ్బమ్మ సుబ్బయ్య అనే దంపతులు జన్మించినారు. ఆయన వాళ్ళ తండ్రి తలారి పనిచేసినారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో జన్మించినటువంటి ఓబయ్య గారు మన తాత చెప్పినారు కదా, 1807వ సంవత్సరంలో పుట్టి 39 సంవత్సరాలు అసువులు బాసినారంటే.
ఎంపీడీఓ రమణమూర్తి గారికి, మా తహసీల్దార్ గారికి, అందరికీ నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు వడ్డె ఓబన్న గారి జయంతి సందర్భంగా మనకు మాత్రమే తెలిసినటువంటి వడ్డె ఓబన్న గారి చరిత్ర చాలా రోజుల నుంచి ఎవరికీ తెలియదు. మన వడ్డెర కులస్తులు కూడా చాలా మందికి తెలియనటువంటి విషయం. అన్నగారు చెప్పినట్టు గత 5-4 సంవత్సరాల కిందట వడ్డెర ఓబన్న గారు స్వాతంత్ర సమరయోధులు అన్న విషయం మనకు వస్తే, దాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఆయన జయంతిని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధికారికంగా జరపాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ విషయం గుర్తించి ఈ రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పిన మన ఆదేశాలు జారీ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా ఖచ్చితంగా ఆయనకి కృతజ్ఞత తెలపాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు. ఎందుకంటే ఇటువంటి స్వాతంత్ర సమరయోధులను మనం స్మరించుకోకపోతే గతంలో జరిగినటువంటి ఈ చరిత్రను కనుమరుగయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈనాటి కాలానికి ఆనాటి కాలానికి చాలా వ్యత్యాసాలు ఉంటాయి. ఎందుకంటే స్వాతంత్రం అన్నది చాలా ఈజీగా వచ్చిన అయితే కాదు. ఈ రోజు రాజకీయాల పరిస్థితులు వేరు, ఆ రోజు రాజకీయాల పరిస్థితులు వేరు. స్వాతంత్రం రావడానికి ఇటువంటి మహానుభావులు ఎంతో మంది కృషి చేస్తే తప్ప ఈ రోజు మనం ఈ తెల్ల చొక్కాలు వేసుకొని అయితేనేమి, ప్యాంటు వేసుకొని అయితేనేమి, ఈరోజు ఇటువంటి సభలు నడుపుకోవడానికి అయితేనేమి ఈ అవకాశం కల్పించాలంటే ఇటువంటి మహానుభావులంతా మన కోసం కృషి చేసి స్వాతంత్రాన్ని తేగలిగితే ఈరోజు ఇంత చక్కగా మనం ఈరోజు సభలు పెట్టుకుంటున్నాం, స్వతంత్రంగా బతకగలుగుతున్నాం, స్వతంత్రంగా ఏది కావాలో చెప్పుకో, మన ఆత్మాభిమానాన్ని, మనం ఆత్మవిశ్వాసాన్ని వెలిబుచ్చుకునేటువంటి అవకాశం ఉంది ఈరోజు. లేకుంటే బ్రిటిష్ పరిపాలనలో వాళ్ళ కాళ్ళ కింద నలిగిపోయి, నశించిపోయి, వాళ్ళ పరిపాలనలో మనం ఎంత, మన తాతలు ముత్తాతలు ఎంత నలిగిపోయారో ఈనాటి కాలంలో 100 సంవత్సరాల కింద జరిగినటువంటి వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు కొంతమంది. వాళ్ళు చెప్తే మనం తెలుసుకునేటువంటి పరిస్థితి. అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. మరి వడ్డెర ఓబన్న గారి జయంతి సందర్భంగా మన హిందూపురంలో కూడా చక్కగా మన శ్రీకంఠపురం సర్కిల్లో
ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం, ఆ రోజు ఓపెనింగ్కి చాలా మంది మేము కూడా వెళ్ళడం జరిగింది. చాలా చక్కగా చేశారు. అటువంటి విగ్రహాన్ని మన చిలమత్తూరు మండలంలో కూడా వడ్డెర కులస్తులందరూ కాకుండా కూటమి తరఫున సహాయ సహకారాలు ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పి మేము కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you, ధన్యవాదాలు.
అణగారిన వర్గాలను గుర్తించి సమాజానికి మేము కూడా మనుషులమే అనేటువంటి గుర్తింపును తీసుకొచ్చి వడ్డెర కులస్తులకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చినటువంటి వడ్డెర ఓబన్న జయంతిని అధికారికంగా చేయడానికి ఉత్తర్వులు జారీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ కూటమి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి చిలమత్తూరు మండల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, వడ్డెర్ల తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈనాటి ఈ కార్యక్రమాన్ని కారకులైనటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు వడ్డెర ఓబన్న గారి జయంతి సందర్భంగా వడ్డెర సోదరులందరికీ కూడా ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకించి ఈనాటి ఈ కార్యక్రమానికి కంకణం కట్టినటువంటి నా వడ్డెర యువత యువకులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈనాటి ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు పెద్దలు మండల తహసీల్దార్ గారు, మండల మేస్త్రి గారికి.